హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు మీకు ఒక పొడి అయితే చెప్తున్నానండి. ఈ పొడి వల్ల ఉపయోగం ఏంటంటే పిల్లలకి బాగా ఆకలి అయితే వేస్తుంది, మనకు కూడా అయితే బాగా ఆకలి వేస్తుంది. ఆకలి లేని వాళ్ళకి ఆకలి వేస్తుంది పొడి. డైలీ అన్నంలో ఒక పూట అయితే తీసుకొని తింటే చాలు. ఇది నెయ్యి వేసి కలుపుకొని తినాలి, చాలా బలం ఉంటుంది. దానికి గాను నేనైతే ఒక పది ఉసిరికాయలను అయితే తీసుకున్నానండి. ఉసిరికాయలు బాగా కడిగేసుకొని, కడుక్కున్న తర్వాత అసలు తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత దాన్ని అయితే మొత్తం పేస్ట్ లాగా అయితే అలాగ చెక్కుకోవాలి. చెక్కుకున్న పేస్ట్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడైతే కడాయి అయితే పెట్టుకొని ఆ కడాయిలో దోరగా అయితే వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని వేయించాలండి. చాలా ఓపికగా అయితే చేయాలి. ఇది టైం కాళ్ళు వస్తున్నాయి అది ఇది అనుకోకుండా కలుపుతూ కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుతూనే సిమ్లో పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకుని మందపాటి పెనం అయితే తీసుకోవాలండి. అప్పుడే మనకి మాడిపోకుండా అయితే ఉంటుంది. మంచిగా ఏగి కలర్లో అవుతుంది. గల్లు గల్లుమని సౌండ్ వచ్చినట్టు అయితే ఉంటుంది. అలాగే అయితే ఏగిపోయినట్టు ఏగున్నది ఏగిపోయిందని ఇప్పుడు పక్కన ప్లేట్లో అయితే తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే పెనంలో పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకుని మనకి టేస్ట్కి సరిపడా కారం ఎంత తింటామో అంత అయితే వేసుకోవాలి. నేను ఒక ఆరు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. కారం కొంచెం మేము తక్కువ తింటాం. అవి వేగిపోయిన తర్వాత నేను పది ఉసిరికాయలు అయితే నాలుగు స్పూన్ల శనగపప్పు, నాలుగు స్పూన్ల పొట్టు మినపప్పు, నాలుగు స్పూన్ల ఏమంటారు ధనియాలు, ఇంకా half table one table spoon మెంతులు వేసుకోవాలండి. అవన్నీ అయితే వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇంకా మెంతులు, ఇంకా కరివేపాకు అండి, ఒక ఐదు రెబ్బలు కరివేపాకు అవి కూడా వేయించుకొని మంచిగా నెమ్మదిగా సిమ్లోనే వేయించుకోవాలి. కరివేపాకు ఇవన్నీ మంచిగా దోరగా అయితే వేగాలి. గల్లు అంటే కరకరలాడేటట్టు అయితే వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అందులో ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో స్టవ్ బంద్ చేసాక వేగిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసే ముందు బంద్ చేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఏమంటారు అవి నువ్వులైతే వేసుకోవాలండి. మంట ఉన్నప్పుడు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే అవి చిటపట్లాడి బయటకు పో పోతాయి. అవన్నీ వేగిన తర్వాత అయితే అవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలండి. బాగా చల్లారిపోయిన తర్వాతే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చల్లారిపోయిన పొడి ఉంటుంది కదా, దాన్ని అయితే మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకొని ఫస్ట్ ఇవి ఉన్నాయి కదా పప్పులు, మిక్సీలో వేసుకొని ముందు మిక్సీ అయితే పట్టేద్దాం. చూడండి మొత్తం పొడి ఆరిపోయినట్టు అయిపోయింది. మొత్తం చల్లగా అయితే అయిపోవాలి, లేకపోతే పొడి బాగోదు, ముద్దలాగా అయితే అయిపోతుంది. చల్లారినవి అందులో వేసుకొని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఫస్ట్ నేను నేను పోపులు ఉన్నాయి కదా అవన్నీ అయితే పేస్ట్ చేసుకున్నాను. తర్వాత అందులోనే మళ్ళీ ఉసిరి పొడి ఉంది కదా, ఉసిరికాయది కూడా అయితే వేసుకొని అది కూడా మంచిగా మెత్తగా అయితే చేసుకున్నాను. అప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసు టేస్ట్ సరే సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అయితే కళ్ళుప్పు తీసుకున్నానండి. అది మిక్సీ పట్టేసాను నేను, అందుకే పొడిలాగా ఉంది. అది కూడా వేసుకుని మిక్సీ అయితే పట్టుకున్నాను. ఒక రెండు ఎల్లుల్లిపాయలు అయితే తీసుకోవాలండి. ఫైనల్గా ఎల్లుల్లిపాయలు ఒలిచేసుకొని పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకొని ఆ ఎల్లుల్లిపాయలు కూడా ఇప్పుడైతే వేసుకొని మంచిగా ముద్దలాగా అయితే పేస్ట్ చేసుకోవాలి. అంటే పొడిలాగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఇప్పుడు బయటకు తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, సాలపోతే మళ్ళీ ఒకసారి అయితే సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని అది ఒక ప్లేట్లోకి వేసుకొని ముద్ద ముద్దలా కొంచెం అవుతుంది కదండి, ఎల్లుల్లిపాయలు వేసాం కాబట్టి ఆ ముద్దలాగా అయిందని విడగొట్టి మంచిగా ప్లేట్లో అయితే చల్లారి పెట్టుకొని ఒక గాజు సీసాలో తీసుకొని మంచిగా చాలా ఒక స్టోర్ చేసుకున్నాం అనుకో చాలా రోజులైతే ఉంటుంది మనకి. డైలీ ఉదయం పూట టిఫిన్ల బదులు తిన్నామనుకో చాలా బలం. ఇది ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.